కానీ vinayaka chavithi అనేటప్పటికీ విఘ్నేశ్వరుణ్ణి తీసుకొని కొంతమంది ఎక్కడో లోపల గుళ్ళల్లో ఏదో పెట్టుకుంటుంటారు వాళ్ళ గుళ్ళల్లో. అది కాదు. కుడివైపుకు తొండం తిరిగేది ఉంటేనే మంచిది. ఈ సీజన్ అనేది ఇప్పుడు చేంజ్ అయిపోతుంది కాబట్టి, ఎక్కువ ఈ చలికాలం అనేది మొదలవుతుంది కాబట్టి స్కిన్ డిసీజెస్ అలాంటివన్నీ వస్తుంటాయి కాబట్టి ఈ 21 పత్రిలో నల్లేరు, జిల్లేడు ఆ ఆకుల్లో ఏంటంటే ఆ స్మెల్కి వచ్చి.
Welcome to Dhatri Bhakti. ఈరోజు మనతో ఉన్నారు Vanaja Rao garu. Madam, welcome to Dhatri Bhakti.
Sairam.
Madam, Vinayaka Chavithi రాబోతుంది. సో vinayaka chavithi అంటే వినాయకుడు, గణేశుడు, ఆదిదేవుడు. ప్రతి గుళ్ళో కూడా ముందు వినాయకుడిని మనం పూజించుకొని తర్వాత అడుగు పెడతాం. ఎందుకంటే విఘ్నాధిపతి, పిల్లలకు కానివ్వండి, మళ్ళీ పిల్లలకి చాలా ఇష్టమైన దైవం. తల్లిదండ్రులందరూ కూడా ఈ పిల్లల చేత పూజ చేయిస్తారు గణేశునికి. కాబట్టి అది ప్రత్యేకంగా ఆయన రూపం కూడా పిల్లల్ని అట్రాక్ట్ చేస్తుంది. పిల్లలందరూ కూడా ఇష్టపడడానికి ఏ పిల్లోడిని అడిగినా జై గణేష, జై బోలో గణేష అంటారు. కాబట్టి ఈ గణేష చతుర్థి రాబోతుంది కాబట్టి ఈ చవితికి ఎలాంటి పూజ చేసుకుంటే మంచిది, ఆయన ఆశీర్వాదం ఎలా మనం పొందాలంటారు?
కానీ vinayaka chavithi అనేటప్పటికీ విఘ్నేశ్వరుణ్ణి తీసుకొని కొంతమంది ఎక్కడో లోపల గుళ్ళల్లో ఏదో పెట్టుకుంటుంటారు వాళ్ళ గుళ్ళల్లో. అది కాదు. మన తలుపుకి వీధి గుమ్మానికి ఎదురుగానే ఎంట్రన్స్లోనే, ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఎదురుగానే వినాయకుడిని మనకు పెట్టుకోవాలి, ఇంట్లోనే చెప్తున్నాను. ఎందుకంటే ఒకవేళ అక్కడ ఇంట్లో ఎక్కువ మనకు ఫ్రంట్లో ఏముంటాయి, సోఫాలో అవన్నీ సోఫా సెట్స్ ఉంటాయి, అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఆ వినాయకుడిని ఎన్ని రోజులు మనం పూజ చేయాలనుకున్నామో అన్ని రోజులు మనం అక్కడ దానిలో ఉంచుతాము. ఆ వినాయకుడిది కూడా చాలామంది ఏంటంటే కుడివైపుకు తొండం తిరిగేది ఉంటేనే మంచిది, కోరికలు సిద్ధిస్తాయనే ఉద్దేశంతో అంటుంటారు. కొంతమంది ఏంటంటే ఎడం వైపునే ఉండేటి, అది వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా తీసుకుంటున్నారు. నేనైతే కుడివైపు తిరిగిన తొండమే నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను, అవన్నీ చేస్తూ ఉంటాను. తర్వాత ఆయనకి 21 పత్రిలు పెడుతుంటారు. ఆ 21 పత్రిలో కూడా మెయిన్లీ ఏంటంటే ఈ సీజన్ అనేది ఇప్పుడు చేంజ్ అయిపోతుంది కాబట్టి, ఎక్కువ ఈ చలికాలం అనేది మొదలవుతుంది కాబట్టి స్కిన్ డిసీజెస్ కానీ, ఏదైనా హెల్త్లు బాగలేకపోవడం కానీ, మానసిక రుగ్మతలు కానీ అలాంటివన్నీ వస్తుంటాయి. కాబట్టి ఈ 21 పత్రిలో నల్లేరు, జిల్లేడు, పనస, తర్వాత తామర, సపోటా ఇవన్నీ ఉంటాయి ఆకులు.
హ్మ్.
ఆ ఆకుల్లో ఏంటంటే ఆ స్మెల్కి వచ్చి మనకు ఆ రుగ్మతలన్నీ నశించిపోతాయి.
హ్మ్.
అందువల్ల అది 21 పత్రులు తెచ్చిపెట్టుకొని పూజ అనేది పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ పూజలో మనం మనస్ఫూర్తిగా అందులో వినాయకుడు అనేది అదే అంటారు, అమ్మవారి పార్వతీదేవి ప్రియపుత్రుడు ఆయన.
హ్మ్. <chuckles>
అందువల్ల ఆయన ఏ కోరిక ఇచ్చినా కూడా ఆయనకు కుడుములు ఇచ్చేస్తే వెంటనే మనకు తీరుస్తూ ఉంటాడు. ఓ బజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య అంటే చాలు మురిసిపోతాడు.
హ్మ్. చాలు. <laughs>
అందువల్ల అలా చేస్తుంటారు.
హ్మ్.
ఆయన చదువుల్లో కూడా పుస్తకాలు అక్కడ పెట్టేసి పూజ చేసుకుంటే అది అన్నిటికీ కూడా మనకు ఈ తెలివితేటలు కూడా అన్నిటికీ వస్తుంటాయి అనేసి అందరూ ఆలోచిస్తుంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల వినాయకుడి పూజ ఎంత భక్తితో చేస్తే అంత మంచిది.
హ్మ్.
ఆ బెనిఫిట్స్ అనేది మనకు అంత వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ వినాయకుని పూజలో నాకు ఈ ఇష్టమైన వంటకాలు చేయడం, పూజలు చేయడం, ఆయన వ్రతకథ చదవడం, అక్షంతలు తల మీద వేసుకోవడం, ఇవన్నీ ఎందుకంటే ఈ మానసిక వ్యాధుల నుంచి బయటపడడానికి చేస్తూ ఉంటారు.
<chuckles> హ్మ్. <chuckles> హ్మ్. ఓకే. అంటే మోర్ అంటే ఇప్పుడు vinayaka chavithi అనేది ఈ పండగ విశిష్టత అది పక్కన పెడితే, మెయిన్ ఆరోగ్యానికి సంబంధించి అంటే ఈ టైంలో ఈ సీజనల్ డిసీజెస్‌కి సంబంధించి ఇవన్నీ కూడా క్యూర్ చేయడానికి.
సీజనల్
కానీ దాన్ని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ పత్రిని ఇట్లా తెచ్చి ఇలా ఒక కట్టగా కొనుక్కొని వస్తాం బయట నుంచి. దాన్ని అక్కడ పడేస్తే సరిపోతుందా?
కట్టకట్ట అలా పెట్టేస్తున్నారు.
అంటే అలా చేస్తున్నారు పూజ అనేది.
కానీ ఒక్కొక్క ఆకు తీసి ఆయనకు ఓం విఘ్నేశాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం గణేశాయ నమః ఒక్కొక్కటి ఆయనకు స్తోత్రం చేస్తూ చదువుతుంటే ఆ వైబ్రేషన్ అనేది మన మనసులోంచి కూడా వస్తూ ఉంటుంది, మన హార్ట్లో కూడా వస్తూ ఉంటుంది, ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. మనకు కూడా. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంతేకాకుండా వినాయకుడిని పెట్టినప్పుడు ఏంటంటే ఆయన బొడ్లో చాలామంది పసుపు రాసి పసుపుకి ఒక కాయిన్ పెట్టేస్తారు.
హ్మ్. కాయిన్ పెడతారు. అవును.
ఆ కాయిన్ పెట్టి ఆయన చేతిలో మాత్రం ఆ లడ్డు మాత్రం పెట్టేస్తారు, అది కంపల్సరీ ఆయనకి ఇష్టం అనేసేసి.
<chuckles> అవును. కంపల్సరీ. అవును.
ఆ కాయిన్ అయితే మస్ట్.
హ్మ్.
వినాయకుడిని తీసుకొని వెళ్ళేటప్పుడు కూడా ఆ కాయిన్ మాత్రం మనం అపురూపంగా మనం తీసుకుని మనం బీరువాలో కానీ దేవుడి దగ్గర కానీ దాచుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కాయిన్ కూడా వేసేస్తూ ఉంటారు.
ఈ మధ్య అవును.
అది కాదు, అన్ని రోజులు మనం పూజ చేసింది ఆ జ్ఞాపకార్థం మనకు ఆ కాయిన్ మన దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
వినాయకుడిని మాత్రం వేస్తూ ఉంటారు. అది చాలామంది చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది మంచిది కూడా అలా చేస్తే, అది తప్పకుండా పాటిస్తే మంచిది అనిపిస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ కాయిన్ వేసేసేయకుండా అలా చేస్తూ ఉంటారు.
హ్మ్.
తర్వాత మనకి ఇంట్లో కొన్ని ఏవో అరిష్టాలు, దోషాలు, సూతకాలు ఇవన్నీ ఉన్నా కూడా ఆ వినాయకుని పూజకి ఇవన్నీ చేసేటప్పటికి తుడుచుకుపోతాయి, కడుక్కుపోతాయి అనేసి అంటుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ ఏది ఉండవు.
హ్మ్.
అలాంటి ఇంకా ఆలోచనలు, అపోహలు కూడా పెట్టుకోవడం అనేది మనసులో తగదు.
హ్మ్. హ్మ్.
అవన్నీ లేకుండా అవన్నీ మనకు క్షుణ్ణంగా సమసిపోతాయి.
ఓకే.
ఏ బాధలు ఉండవు, ఏ భయాలు ఉండవు, ఏమీ ఉండవు.
హ్మ్.
అన్నిటికీ గణేశుడే ఆయన చూస్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి అందువల్ల అన్నిటికీ మంచిది కాబట్టి చేస్తూ ఉంటారు.
హ్మ్.
వినాయక పండగ అనేది ప్రతి కులాలు, ప్రతి మతాలు అన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్. మీరు చెప్తూ చెప్తూ ఇప్పుడు కుడి పక్క తొండం ఉన్న వినాయకుడు, ఆయన ఎడం పక్క తొండం ఉన్న ఇంకేమన్నా ప్రత్యేక విగ్రహాలు ఏమన్నా ఉన్నాయా?
అవును,
అంటే ఇప్పుడు మనం తెచ్చుకున్న దాన్ని 9 రోజుల తర్వాత మళ్ళీ తీసి దాన్ని నిమజ్జనం చేసేస్తాం. కొంతమంది పెట్టుకోరు దేవుడి పటాలు. అంటే వినాయకుడి పటాలు మాత్రం ప్రత్యేకంగా పెట్టుకోరు. ఎందుకంటే దానికి చేసేస్తారు.
నిమజ్జనం చేయాల్సింది.
ఏమన్నా ప్రత్యేకమైన విగ్రహాలు లేకపోతే పటాలు ఏమన్నా ఉన్నాయా మేడం? అంటే రోజు పూజించుకోవడానికి ఇంట్లో?
అంటే తొండం విషయం వస్తే ఇప్పుడు మనకు కుడివైపు తిరుగు తొండం అయితే వినాయకుడు పద్మాసనం వేసుకుని కూర్చున్న దానిలో కోరికలు తీర్చే గణపతి అంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎడం వైపు ఉంటే అభయ గణపతి అంటారు, అభయాలు ఇచ్చే గణపతి అనేసి.
హ్మ్. అభయాలు. హ్మ్.
అందువల్ల ఈ గణపతిలో మాత్రం ఎక్కువ కోరికలు తీర్చే గణపతిని పూజిస్తూ ఉంటారు.
<chuckles> ఎవరైనా అవును. హ్మ్.
అంతేకాకుండా సామాన్యంగా ఎక్కడైనా ఫోటో దొరికినా కూడా తీసుకోవచ్చు, ఎవరైనా ఇస్తే ఇంకా అదృష్టమే.
హ్మ్.
అది ఆ వినాయకుడు పద్మాసనం వేసుకుని కూర్చోంటే ఆయన ఒడిలో కానీ ఆయన తొడ మీద కానీ లక్ష్మీదేవి కూర్చో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆమె కూడా పద్మాసనం వేసుకునే కూర్చో ఉండాలి.
హ్మ్. హుహు.
ఆమె కాలు ఒకటి కింద పెట్టి కూర్చోకూడదు.
హ్మ్.
పద్మాసనం వేసి కూర్చో ఉంటే ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది లక్ష్మీదేవి నివాసం అనేసి అంటుంటారు.
హుహుహు. హ్మ్.
అది మాత్రం చాలా మందికి దొరికితే మాత్రం తీసుకొని పూజలో పెట్టుకోవచ్చు.
హ్మ్.
అంత మంచి గణపతి ఆయన, లక్ష్మీ గణపతి అంటారు.
హుహు. నేనైతే లక్ష్మీ నేనైతే చూడలేదు మేడం. అంటే ఆ గణపతి మీ దగ్గరకొచ్చారా?
వచ్చారు అప్పుడు నాకు అమ్మవారి గుడిలో, విజయవాడ అమ్మవారి గుడిలో ఇచ్చారు అతను.
<laughs> ఓకే. హ్మ్.
అమ్మవారిది ఎలా అంటే పంచలోహంలో ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
గణపతి కూర్చో ఉన్నారు, గణపతి ఒళ్ళో వచ్చి ఆమె పద్మాసనం వేసుకొని కూర్చో ఉంది. ఇది మాత్రం ఎక్కడికి వదలకుండా గుళ్ళో పెట్టుకొని పూజ చేయండి అమ్మ అన్నారు. నిజంగా గుళ్ళో పూజ చేసుకుంటే బాగుంటుంది. అది అందరికీ చెబుతూ ఉన్నాను, ఇది అలా ఇలా అనేసేసి.
<laughs> దాని గొప్పతనం.
మరి ఏ పని మనిషిందో వంట మనిషి ఉందో తర్వాత మూడో రోజు లేదు.
<laughs> తీసు అంటే అవును.
మేము ఆఫీసులో వచ్చేసి ఉంటాము.
దాని విలువ తెలుస్తుందిగ.
అదే మరి అమ్మాయి పని కూడా మానేసిందిలేండి తర్వాత.
అదే. హ్మ్. <laughs> ఓకే మేడం.
అప్పటి నుంచి మళ్ళీ నాకు ఆ రోజు నుంచి మళ్ళీ అలాంటి వినాయకుడు నాకు దొరకలేదు.
దొరకలేదు. Okay.
దొరికితే మాత్రం చాలా అదృష్టం. అది మంచి వినాయకుడు, ఎవరైనా సరే పూజలో పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది.
Okay. Okay. హ్మ్. Thank you madam. Thank you so much for your valuable thank you madam.
Sairam Sairam.